నేనైతే భార్గవి అక్క ఇన్స్పైర్తోనే వాయిస్ అయితే తీయడం లేదు ఫ్రెండ్స్. ఇదైతే మా Nybers వాళ్ళ హౌస్ చిన్న గార్డెన్. ఇదైతే మా తులసి చెట్టు. దీని ఎదురుగా చిన్న గౌరీ చెట్టు ఉంటుంది. అదైతే పెరగడం లేదు. ఏం చేయాలో చిన్న టిప్ చెప్పండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను మీకు మా Nybers వాళ్ళ హౌస్ అయితే చూపిస్తాను. వీళ్ళందరూ మా ఫ్రెండ్స్. మేమంతా ఒక కమ్యూనిటీ. ఆదోని, మళ్ళీ అలాగే వచ్చేసేసి కర్ణాటక, హైదరాబాదు, కర్నూలు, అందరూ వేరే వేరే ఊర్లలో నుంచి వచ్చిన వాళ్ళమే ఉన్నాం మా కమ్యూనిటీలో అయితే. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మినీ గార్డెన్లో కరివేపాకు చెట్టు, కనకాంబరాల చెట్టు, ఇన్సులిన్ ట్రీ అయితే ఉన్నాయి. నేను చాలా రోజుల నుంచి చూపించాలి అనుకున్నాను, కాకపోతే నాకు కుదరలేదు. నాకు భార్గవి అక్క వాళ్ళ గార్డెన్ చూపించిన తర్వాత ఎందుకో మీకు ఒకసారి ఇలా చూపించాలి అనిపించింది. అమ్మ చేతి వంటలో భార్గవి అక్క చేసే వీడియోస్ చాలా బాగుంటాయి, చూడండి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మోర్ ఇన్ఫర్మేషన్ కోసం లావణ్య హెల్త్ అవేర్నెస్ ఛానల్ చూస్తుండండి. మా వీధిని అయితే అటు చివర ఇటు చివర అయితే మీకైతే చూపించేస్తాను. ఇది మా షాపు, మా హౌస్ అటు చివర, ఇప్పుడు ఇటు చివర చూపిస్తాను మీకైతే. ఇది మా Nybers వాళ్ళ హౌస్. ఇటు చివర ఇవి, ఇటువైపు వీధి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you so much.